గౌడప్ప యాదవ్ గారి పేరు కూడా భారతదేశ చరిత్ర పుస్తకాలలో సరిగ్గా ఎక్కలేదు. ఇటువంటి ఎందరో మహనీయులు భారతదేశానికి స్వాతంత్రం కోసము బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడారు. మొట్టమొదట పోరాడిన వాళ్ళలో ముతుకూరు గౌడప్ప యాదవ్ కూడా ఒకరు. ఈయన మన స్థానిక కర్నూలు మిడ్తూరుకు చెందిన వారు. ఆ రోజు ఆయన తన రైతుల కోసము, తన స్థానికంగా ఉండే ప్రజల కోసము బ్రిటిష్ వాళ్ళతో పోరాడారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పనిచేసిన ఎవరైనా భారతదేశ యొక్క దేశభక్తుడు. మరియు వారికి సపోర్ట్ చేస్తూ మరియు వారికి బానిసలుగా చేసిన వాళ్ళు ఎప్పటికీ దేశద్రోహులే. ముతుకూరు గౌడప్ప యాదవ్ గారు ఆ రోజు రైతులు తన ప్రజల కోసము బ్రిటిష్ వారి కింద వాళ్ళకి తన తల వంచకుండా, వాళ్ళకి లొంగిపోకుండా పోరాడుతూ ఉరికంబం నొక్కారు. అటువంటి నాయకులు చాలా అరుదు. కానీ ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా మంది, కొంతమంది నాయకులు తన సమాజం పేరు ఉపయోగించుకొని తన సమాజాన్ని అక్కడ అమ్మేసుకుంటూ వీళ్ళు ఒక ద్రోహమైన చర్యలు చేస్తున్నారు. మనము మన సమాజానికి ఉపయోగపడే విధంగా ఈయన చూపించిన మార్గంలో, ఇటువంటి దేశభక్తులు చూపించిన మార్గంలో అందరూ వెళ్ళాలని Social Democratic Party of India SDPI తరఫున కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.
ముస్లిం జేఏసీ నాయకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ముస్లిం జేఏసీ అభిలేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.